Hello friends, happy new year. ఇది మనం చిన్నప్పటి నుంచి కొత్త సంవత్సరం వచ్చినప్పుడు ప్రతి ఒక్కళ్ళకి మన కుటుంబంలో మనకు కనపడిన వాళ్ళందరితో చెప్పుకుంటూ ఉంటాం. దీన్ని చాలామంది రకరకాలుగా చేసుకుంటూ ఉంటారు. చాలామంది ఆ 31st night తాగి తిని కేకులు కట్ చేసుకొని పెద్దగా కేకలేసి బైక్స్ మీద కారులతో గొడవ చేసుకుంటూ తిరగడం, హర్ట్ చేయటం. సో ఇది హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పేసి అరుచుకోవడం, అదే ఒక రకమైన ఇది. కొంతమంది స్నానం చేసి దేవాలయాలకు వెళ్ళి ఈ సంవత్సరం బాగుండాలని దండం పెట్టుకునేవాళ్ళు కొంతమంది. కొంతమంది కాలం అనేది మారుతూ ఉంటుంది, ఏదో ఒక బేస్ ఉండాలి కాబట్టి ఇక్కడ నుంచి ఇక్కడ లోపు నేనేం చేయగలను అనే ఒక టార్గెట్గా తీసుకుంటారు. ఎవరు ఎలా చేసుకున్నా కూడా ఒక కొత్త సంవత్సరాన్ని ఎలా ప్లాన్ చేసుకుంటే బాగుంటుంది అనేది, ఆ సంవత్సరంలో మనం ఏం తీసుకోగలం అనేది. ఎందుకంటే మనం ఒక రోజుని, ఒక నెలని, ఒక సంవత్సరాన్ని పణంగా పెట్టి ఏం సాధించామనేది ఇంపార్టెంట్. టైం పాస్ అయిపోతే, కాలం గడిచిపోతే మృత్యువుకి దగ్గర పడుతున్నట్టు. అందుకని జీవంతో ఉన్న ఈ టైంని మనం దేనికోసం ఉపయోగించాం అనేది ఇంపార్టెంట్. ఒక జోక్ ఉంటుంది, ఏంటి న్యూ ఇయర్ రిజల్యూషన్ అంటే ఎప్పట్లాగా పాత అలవాట్లన్నీ మానేద్దాం అనుకుంటున్నాను అని. అంటే ఎవరి ఇయర్ వాళ్ళు అటువంటి రిజల్యూషన్స్ ఏదో పెట్టుకొని ఈ బ్యాడ్ హ్యాబిట్స్ అన్నీ మానేయాలి, ఇంత నేను చక్కగా కెరీర్ స్టార్ట్ చేయాలి, ఇలా ఇలా అనుకుంటారు. మళ్ళీ అగైన్ వదిలేస్తారు. మనం చూస్తే ప్రతి సంవత్సరం మొదటి వారం మొదటి రోజు గుళ్ళ దగ్గర జనం ఉంటారు, మొదటి వారం అంతా పార్కుల దగ్గర జనం ఉంటారు, మొదట ఆదివారం స్మోకింగు, నాన్ వెజిటేరియను ఇలాంటి కొన్ని హ్యాబిట్స్ తగ్గుతాయి. అలాగా స్లోగా స్లోగా దాన్ని కిందకెళ్ళిపోయి మళ్ళా ఎప్పట్లాగానే తయారవుతూ ఉంటారు. ఎవరికైనా సరే మార్పు అనేది ఒక రోజులో ఒక మాట అనుకుంటే రాదు, ఒక కాగితం మీద రాసుకుంటే రాదు, దాన్ని అమలు చేస్తేనే వస్తుంది. ఎప్పుడైనా సరే మార్పుని మనం అనుకున్నటువంటి, మనం కావాలనుకున్నటువంటి మార్పుని ఒక అలవాటుగా మార్చుకొని ప్రతిరోజు సాధన చేస్తేనే ఆ మార్పు వస్తుంది. అందుకని మనం పణంగా పెట్టబోయే ఈ కొత్త సంవత్సరం ఎలా ప్లాన్ చేసుకోవాలి అనేది ఒక్కసారి చూసుకుంటే, ఇప్పటి వరకు జరిగిన జీవితం ఏం జరిగింది, ఎక్కడున్నాం అనేది ఒక మనం ఎక్కడున్నాం అనే ఒక క్లారిటీ రావాలి. ఎక్కడికి వెళదాం అనుకుంటున్నాం, ఈ 12 నెలలు 12 అధ్యాయాలుగా తీసుకుంటే ఎలా ప్లాన్ చేసుకోవాలి, ఎక్కడికి వెళదాం అనుకుంటున్నాం, ఈ వెళ్ళే క్రమంలో నిజంగా ఇది ప్రాక్టికల్గా సాధ్యం అవుతుందా లేదా. ఇవాళ ప్రపంచం అంతా కూడా పాసిబిలిటీ థింకింగ్ మీద ఉంది. అంటే నిజంగా సాధ్యమైన లక్ష్యాలే పెట్టుకోవాలి, చేయగలిగితేనే పెట్టుకోవాలి. చేయలేనిది పెట్టుకొని మనకి మనమే గిల్ట్గా ఫీల్ అయ్యి మనకి మనమే సమాధానం చెప్పుకోలేని స్థితికి దిగజారొద్దు. అట్లీస్ట్ మనతో మనం ఫ్రాంక్గా ఉండాలి. కాబట్టి ఈ 12 నెలలు 12 చాప్టర్లాగా తీసుకొని ఈ నెలలో ఏం చేద్దాం అనుకుంటున్నాం, ఫిజికల్గా ఎటువంటి మార్పు రావాలి, హెల్త్ పరంగా ఎటువంటి మార్పు రావాలి, మానసికంగా మనం ఆలోచించేది ఎటువంటి మార్పు రావాలి, ఆర్థికంగా మన జీవితంలో ఎటువంటి మార్పు రావాలి, మనకున్న అనుబంధాల్లో ఎలా ఉండాలి. ఎందుకంటే అనంతకాల గమనంలో రవంత జీవిత కాలంలో మనకు మిగిలిపోయేది అనుభవాలే. కాబట్టి మనం ఉన్న కాలంలో మనం ఆనందంగా ఉండడం అనేది మన రైట్. అలానే మన ఆనందం ప్రపంచానికి కూడా ఆనందం అయితే ఇంకా మంచిది. అంతేగాని మన ఆనందం కోసం ఇంకొకళ్ళు బాధపడకూడదు. సో ఇటువంటి మనం ఆనందంగా ఉంటూ ప్రపంచం ఆనందంగా ఉంటూ నొప్పింపక తానొప్పక తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమతి అన్నట్టుగా హాయిగా ఈ కాలం అనేటువంటి సముద్రాన్ని దాటి ఒక మంచి అనుభవాలతో పూలగుత్తులతోటి మళ్ళా కొత్త సంవత్సరానికి స్వాగతం పలికేలాగా ఉండాలి. So wish you all the new year.